శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. ఆ తర్వాత రాముడు ముకుళిత హస్తములతో సముద్రమునకు అధిష్టాన దైవమైన వరుణుని ప్రార్థించాడు. ఏ విధంగానైనా సరే లంకకు చేరుకోవాలన్న దృఢ నిశ్చయంతో రాముడున్నాడు. సముద్రుడు సహాయం చేయ నిరాకరిస్తే ఆయనను వధించడానికైనా సిద్ధంగా ఉన్నాడు. మూడు పగళ్ళు రాత్రులు గడిచినప్పటికీ సముద్రుడి నుండి ప్రతిస్పందన లేకపోవడంతో రాముడు అమిత క్రుద్ధుడైనాడు. లక్ష్మణునితో, బొత్తిగా ధర్మపరాయణత లేని వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు సహనం, క్షమాగుణం, వినయం వంటి సద్గుణములు ఈ భౌతిక ప్రపంచంలో ఎందుకు పనికిరావని ఇప్పుడు నాకు అనుభవపూర్వకంగా తెలిసి వస్తోంది. మొరటువారు, దుందుడుకు స్వభావులు, పరుషవచనులు, స్వీయ ప్రాముఖ్యమును చాటుకునేవారు అయిన వ్యక్తులకే ఈ భౌతిక ప్రపంచంలో అలాంటి గుణహీనులు అధిక గౌరవం చూపుతారు. నా మృదు స్వభావం, సహనశీలత కారణంగా సముద్రుడు నన్ను నపుంసకునిగా భావిస్తున్నాడు. అందుకే నా ముందుకు రావడానికి అతడికి మనసొప్పటం లేదు. లక్ష్మణ, నా ధనస్సు అందివ్వు. ఈ సముద్రునికి ఒక గుణపాఠం చెప్తాను. ఈ జలధిని నేను శోషింపచేయటం చూడు. ఇక వానరులు అనాయాసంగా కాలినడకన లంకకు సాగిపోతారు అని అన్నాడు. తన క్రోధం అగ్నివలె ప్రజ్వలిస్తుండగా రాముడు తన మహాధనస్సుకు నారి బిగించి శక్తివంతంగా ధనుష్టంకారం చేయడంతో ఆ ధ్వని వలన భూమండలమంతా ప్రకంపించింది. రాముడు జలగర్భంలోకి లోతుగా తన బాణాన్ని ప్రయోగించగా యావత్ సముద్రము కల్లోలితమై ఒకదానికొకటి ఢీకొంటూ ఉత్తుంగతరములు ఎగిసిపడి నాగులు, రాక్షసులతో సహా అందులో జీవిస్తున్న ప్రాణులందరూ భయవిహ్వలైనారు. అంతట రాముడు తన అమోఘమైన బ్రహ్మాస్త్రమును అభిమంత్రించగా లక్ష్మణుడు తన శిరస్సును రాముని ధనస్సుపై ఉంచి, ప్రియమైన అగ్రజ, నీ ఆగ్రహమును నిగ్రహించుకుని ఇక బాణప్రయోగములు ఆపు. సముద్రమును శోషింపజేసి వానరులు లంకకు చేరేలా చేయడానికి ఇంతకంటే మరింత ఉత్తమమైన సాధనములు ఉండి ఉంటాయనడంలో సందేహం లేదు అని అన్నాడు. రాముని అసాధారణ ఆగ్రహ ప్రదర్శనానికి గగనతలంలో సురక్షిత స్థానాల్లో నిలిచి గమనిస్తున్న గొప్ప బ్రహ్మర్షుల సైతం భయకంపితులైనారు. లక్ష్మణుని అభ్యర్థనను లక్ష్యపెట్టకుండా రాముడు బ్రహ్మాస్త్రాన్ని పూని సముద్రునితో, ఇప్పుడు నీ జలమంతటికీ శోషింపచేసి మరుభూమి మాత్రమే మిగిలేటట్టు చేస్తాను. ఓ సముద్రుడా, నీవు గర్వితునివై నా సేవకు రానందున నీ స్వీయ పరాక్రమములు వినియోగించి వానరులు కాలినడకన లంకకు చేరేలా చేస్తాను అంటూ హెచ్చరించాడు.
రాముడు బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తుండగా స్వర్ణ మత్స్యలోకములు కంపించసాగాయి. అంధకారం ఆకాశముని ఆవరించింది. మహావృక్షములు కూకటిపేళ్లతో పెకిలిస్తూ, పర్వత శిఖరములు ఛేదిస్తూ భయంకరంగా దివ్య ప్రభంజనం చెలరేగింది. మెరుపులు, వందలాది ఉల్కలు ఆకాశంలోకి దూసుకొచ్చాయి. పిడుగులతో దశ దిశలు దద్దరిల్లాయి. సముద్రం చెలియలికట్టను దాటి ఎనభై మైళ్ళు ముందుకు ప్రవహించి సర్వజీవులను భయభ్రాంతులను చేసింది. అయినప్పటికీ రాముడు తిరుగులేని నిశ్చయంతో తొణుకు బెణుకు లేకుండా నిలిచాడు. అకస్మాత్తుగా నీటిలో నుండి జ్వలిస్తున్న ఫనాగ్రములతో కూడిన అనేక సర్పములతో పరివేష్టించబడిన సముద్రుడు పైకి వచ్చి రాముని ఎదుట దర్శనమిచ్చాడు. కల్లోలిత సాగర తరంగములు బృహత్పరిమాణం గల మకరములను, కశ్యపములను, మత్స్యజాతులను పైకి విసురుతుండగా గంగా సింధుల వంటి నదులు అధిష్టాన దేవతలు తనను అనుసరించగా సముద్రుడు తీరం మీదకు అడుగుపెట్టాడు. అరుణవర్ణ పుష్పమాలాంకృతుడై, స్వర్ణాభరణ భూషితుడై, ఉజ్వల అరుణాంబర ధారి అయి, మేఘ మారుత వలయితుడై రూపుదాల్చిన సముద్రుడు ముకుళిత హస్తుడై రాముణ్ణి సమీపించి, సర్వవ్యాపి అయిన ఓ పరమపురుష, మందమతులమైన మేము నీవెవరవో గ్రహించలేకపోయాం. అయితే నీవు పరమపురుషుడవని, సమస్త జగత్తుకు అధినాథుడవని, పరిణామరహితుడవైన ఆదిపురుషుడవైన భగవానుడవని ఇప్పుడు మేము అర్థం చేసుకుంటున్నాం. దేవతలు సత్వగుణం చేతను, ప్రజాపతులు రజోగుణం చేతను, భూతపతి తమోగుణం చేతను మోహితులై ఉండగా నీవు మాత్రం ఈ త్రిగుణములకు అధిపతివై ఉన్నావు. ఓ రఘుకుల తిలక, భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతములు శాశ్వతంగా తమ ప్రకృతి సిద్ధ లక్ష్యములతో సమన్వితమై ఉంటాయి. మహాజలాశయమునైన నేను స్వభావతః అగాధమైన వాడిని మరియు దాటశక్యం కానివాడిని. మరో విధంగా నేను ఉండజాలను. ఓ రామా, నా సాగర జలములను నీవు దాటగలగడానికే నీకోసం మాత్రమే నేను ఒక ప్రత్యేక సౌలభ్యాన్ని కలగజేస్తున్నాను. స్వామి, నీవు నా జలములను నీవు కోరిన విధంగా వినియోగించుకోవచ్చును. నిజంగానే నీవు దీనిని దాటి త్రిలోక కంటకుడు, దుఃఖకారకుడు అయిన రావణుని నివాసానికి చేరుకోవచ్చును. అతడు విశ్రవుని పుత్రుడైనప్పటికీ పరమనింజుడు. దయచేసి వెళ్ళి అతన్ని వధించి నీ పత్ని అయిన సీతను తిరిగి పొందు. ఓ మహావీరుడా, నీ లంకాగమనమునకు నా జలములు ఏ విధంగా అవరోధం కానప్పటికీ నీ లోకాతీతమైన యశస్సును విస్తరింపజేయడానికై దానిమీద ఒక వారధిని నిర్మించు.
నీ అద్భుతమైన అసాధారణ కృత్యమును చూసిన మీదట భవిష్యత్తులోని మహావీరులు, చక్రవర్తులు నిన్ను వేనోళ్ల కొనియాడతారు. నీవు వారధిని నిర్మిస్తే నేను నా శక్తితో దాని భారమును భరించి అది తేలియాడేలా చేస్తాను. దీనివలన నీ సువిశాల వానరసేన లంకపై దాడి చేయగలుగుతుంది. నీవు నీ ప్రియసతి అయిన సీతను తిరిగి స్వాధీనం చేసుకోగలుగుతావు అని అన్నాడు. బ్రహ్మాస్త్రమును ధనస్సుపై ఆకరణాంతం లాగి ఎక్కుపెట్టి నిల్చునున్న రాముడు, దీనిని నా వింటినారిపై నిలిపినా నేను ఉపసంహరించడానికి ఇష్టపడను. అందువలన దయచేసి అస్త్రమును దేనిపై ప్రయోగించమంటావో చెప్పు అని అన్నాడు. అందుకు సముద్రుడు బదులిస్తూ, ఇక్కడకు ఉత్తరంగా ధ్రుమకుల్యమనే పవిత్ర స్థలం ఉంది. అక్కడ ప్రస్తుతం అభీరులనబడే పాపాత్ములైన భయంకర చేరజాతి ఒకటి నివసిస్తోంది. అక్కడ వారు సముద్ర జలమును పానం చేస్తున్నందుకు వారి కళంకిత స్పర్శ నాకు వికారాన్ని కలిగిస్తోంది. ఓ ప్రభు, నీవు నీ శక్తివంతమైన అస్త్రమును ఆ స్థలంలో పడేలా ప్రయోగిస్తే నేనెంతగానో సంతోషిస్తాను అని అన్నాడు. సముద్రుడు ప్రార్థించిన విధంగా రాముడు తన అస్త్రము ధ్రుమకల్యం వద్ద పడేలా నిడిచాడు. అది భూమిని తొలుచుకుని వెళ్ళగా ఆ రంధ్రంలో నుండి రసాతలంలోకి నీరంతా పైకి విరజిమ్మడంతో అధోలోకమంతా శోషించిపోయింది. అప్పుడు ఆ అస్త్రం పడిన చోటు మరుకంటరం అని పేరుగాంచింది. ఈ ప్రాంతం ఫలవృక్షములతోనూ మధువుతోనూ సకల విధములైన మూలికలతోనూ సమృద్ధమై విలసిల్లుతుంది. గోపోషణకు అత్యంత అనుకూల భూమి అవుతుంది. ఇక్కడ నివసించే వారికి వ్యాధులు దరిచేరవు అంటూ రాముడు ఆ ప్రాంతాన్ని ఆశీర్వదించాడు. అంతట సముద్రుడు, ఓ రామా, దేవనిర్మాత దేవశిల్పి అయిన విశ్వకర్మని కుమారుడైన నలుడు ఇడుగో. ఈ శక్తివంతుడైన వానరుడు నీ మహాభక్తుడు. నిజానికి ఇతడు తన తండ్రి అంతటి నైపుణ్యం కలవాడు. నీ వారధి నా జలముల్లో తేలియాడేటట్లు నేను చేస్తాను. దాని నిర్మాణమును ఇతడు పర్యవేక్షించగలడు అని అన్నాడు. సముద్రుడు అంతర్ధానమయ్యాడు. అంతట నలుడు రాముని ఎదుటకు వచ్చి తన ప్రణామములు సమర్పించిన మీదట ఇలా అన్నాడు. కృతజ్ఞుల పట్ల క్షమ సామ దానములు వ్యర్థమవుతాయి. వరుణుడు కృతజ్ఞత కారణంగా కాక దండన భీతి వల్లనే నీకు మార్గంను అనుమతించాడని నాకు తెలుసు. ప్రభూ, చాలా కాలం కిందట నా తండ్రి విశ్వకర్మ అన్ని విధాలా తనను పోలిన పుత్రుడు కలుగుతాడని నా తల్లికి వరమిచ్చాడు. ఈ కారణం చేతనే విశ్వకర్మ యొక్క శిల్ప నిర్మాణ కౌశల్యాలన్నీ నాకు కరతలా మలకములు. వారధిని నిర్మించడానికి నేనెంతైనా సమర్థుడను. ఈ నైపుణ్యములు నాలో ఉన్నప్పటికీ వీటి గురించి నన్ను ఎవరూ అడగనందున ఇంతవరకు ఎవ్వరికీ ఈ విషయం తెలియదు. నా స్వీయ సామర్థ్యాల గురించి చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు. తక్షణమే కార్యారంభం చేయడానికి వానరులు నిర్మాణ సామగ్రిని సేకరించడం మొదలుపెట్టాలని సవినయంగా మనవి చేస్తున్నాను. రాముని ఆదేశాల మేరకు లక్షలాది మంది వానరులు నిర్మాణం ప్రారంభించారు. కొందరు నిర్మాణ సామగ్రి అన్వేషణకై అరణ్యములలో ప్రవేశించారు. కొండలను గుట్టలను ముక్కలు చేసి చెట్లను పెకిలించి యాంత్రిక పరికరములతో వాటిని సముద్ర తీరానికి చేర్చారు. అంతటా మహాశిలలను వృక్షములను సముద్రంలోకి విసరగా సముద్ర జలములు ఆకాశమునకు విరజిమ్మి అక్కడ ఒక మనోజ్ఞ దృశ్యాన్ని ఆవిష్కరించాయి. శిలలు నీటిలో తేలియాడి అబ్బురపరిచాయి. అన్నీ కుదురుగా నిలవడానికై వానరులు వాటిని దృఢమైన తాళ్లతోనూ తీగలతోనూ బంధించారు. వారధి నిర్మాణం కొనసాగుతుండగా విభీషణుడు అతడి సచివులు తీరం వద్ద అప్రమత్తంగా కాపుకాశారు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.